రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధి పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రైవింగ్ విధులు నిర్వహిస్తున్న 50 మంది సిబ్బందికి రామగుండం కమిషనరేట్ లో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ముఖ్య అతిథిగా వచ్చి డ్రైవర్స్ కి పలు సూచనలు, సలహాలు, జాగ్రత్తలు తెలిపారు. వాహనాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, మంచి కండిషన్లో ఉంచుకోవాలని వాహన డ్రైవర్లకు ఆదేశించారు. అడిషనల్ డీసీపీ అడ్మిన్ రాజు, స్పెషల్ బ్రాంచ్ ఏసీపీ రాఘవేంద్రరావు, ఏఆర్ ఏసీపీ ప్రతాప్, ఆర్ఐ ఎంటీఓ మధు పాల్గొన్నారు.
జరుగుతున్నాయి, ఎటువంటి డ్రైవర్స్ ఎటువంటి కేర్ తీసుకోవాలి, వెహికల్ ఎలా పెట్టుకోవాలి అన్న విషయాల మీద ఒకసారి ఎంవీఐ గారితో, at the same time senior ఆఫీసర్తో కూడా ఒకసారి మీకు.
అది చేసిన తర్వాత ఇంకేమైందంటే, నేను చాలా చేశాను నాకేంటి అని ఆ ఎర్రలోనే యాక్సిడెంట్ అవుతుంది. అప్పుడు ఒక్కసారి యాక్సిడెంట్ అయితే ఆలోచించండి, ఎంతమంది యొక్క ప్రాణాలు స్టేట్లో ఉంటాయి. దాంట్లో మొత్తం 5 మంది ఉంటే 5 మందికి ఏమైనా కావచ్చు, ఒకరి చనిపోవచ్చు, లేకపోతే అందరికీ దెబ్బలు తాకవచ్చు, అందరు బతకవచ్చు, నీవు చనిపోవచ్చు, మీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు పడుతుంది. అట్లాగే నాలుగైదు ఫ్యామిలీలు మరియు ఏదో ప్రాపర్టీ లాస్ అయితే మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ ప్రాణం, ఎస్ ప్రాణం ఒకటి, దాని తర్వాత మీ యొక్క ఫ్యామిలీ, మీ పైన డిపెండ్ అయిన ఫ్యామిలీ యొక్క ఫ్యూచర్ ఒకటి. సపోజ్ నువ్వు యాక్సిడెంట్ ఏదో అయింది, అప్పుడు దేవుడందరికీ వెహికల్స్ ఉన్నాయి, అంటే చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, వాళ్ళకి ఫుల్ పవర్స్ ఇచ్చేసింది వాళ్ళు. సో అట్లనే మన డ్రైవర్స్ కూడా చాలా పవర్స్ ఇస్తాం మనం, బండి పెట్టుకోవడం, వాళ్ళు చేసుకోవడం, మీరు బండి మంచిగా పెట్టుకోవాలి. మీ అది ఆఫీసర్లో కూడా మీరు ఇన్సిస్ట్ చేయాలి, ముందు మీరు పెట్టుకోవాలి, పెట్టుకొని ఆఫీసర్లో కూడా పొలైట్గా సార్ సీట్ బెల్ట్ పెట్టుకోండి సార్ అని చెప్పండి. ఓకే, పెట్టుకోకపోతే గట్టిగా ఇన్సిస్ట్ చేయండి. ఓకే, అది సీట్ బెల్ట్ పెట్టడం వల్ల చాలా చాలా సేఫ్ అయింది. చాలా వరకు చనిపోవాల్సిన వాళ్ళు చిన్న దెబ్బలతో బయటపడ్డారు, చిన్న దెబ్బలు తాకిన వాళ్ళు పూర్తిగా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.